అలాగే ముఖ్యంగా ఈ క్షుద్ర బాధలు, క్షుద్ర ప్రయోగ బాధలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిపోవాలి, మా వల్ల కావట్లేదు అని చెప్పి చాలామంది చాలామంది నా దగ్గరకు వస్తూ ఉన్నారు. ఇలాంటి వాటి అందరికీ మంచి పరిహారం నిజంగా ధూమావతి అనేటువంటి ఒక అమ్మవారు ఉంటుందండి. మీరు గూగుల్లో చూసుకుంటే తెలుస్తుంది. ధూమావతి దశమహావిద్యల్లో ఒక మహావిద్య. ఈ అమ్మవారు ఎలా ఉంటుంది? చేతిలో చాటని ఆయుధంగా కలిగి, కాకిని వాహనంగా కలిగి, భర్త లేనటువంటి స్త్రీ అంటే బొట్టు లేకుండా తెల్ల చీర కట్టుకొని ఆ చీరను ముసుగు వేసుకొని ఈ అమ్మవారు ఉంటుంది. మరి అమ్మవారికి అసలు ఈ అవతారం ఎట్లా వచ్చింది అనేటువంటి విషయానికి వస్తే, ఒకప్పుడు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి నాకు ఆహార పదార్థాలు కావాలి, ఆకలిస్తుందని చెప్పి అడిగిందిట ప్రేమగా అమ్మవారు. అంతటా పరమేశ్వరుడు నంది భృంగి ప్రమద గణాలని ఆహార పదార్థాల కోసం పంపిస్తే ఆ సమయంలో వాళ్ళు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, కాలాతీతం అవుతుంది, అమ్మవారికి ఆకలి ఎక్కువ అవుతుంది. అంతటా పరమేశ్వరుడు అమ్మవారి ఆకలి గ్రహించిన వాడై అమ్ పరమేశ్వరుడే ఆహార పదార్థాలై అమ్మవారి ఆకలి తీర్చారుట. అసలు పరమేశ్వరుని ఆహారంగా తీసుకున్నటువంటి అమ్మవారు ఎలా ఉంటుంది? ధూమ్రవర్ణము అంటే ఆకాశవర్ణంలో ధూమావతి, ఆకాశమంత స్వరూపంగా అమ్మవారు అవతరించిందట. ఈ అమ్మవారు.